సంయుక్త ధర్మ నిర్వహణకు ఉన్నతాధికారుల ఆజ్ఞ శిరసాభించేందుకు గడియారంతో పోటీ పడుతూ పనిచేస్తూ వ్యక్తిగత సౌఖ్యాన్ని కుటుంబ సౌఖ్యాన్ని పక్కకు పెట్టిన పోలీసులకు మనం ఎంత చేసినా తక్కువే ప్లీజ్ గివ్ ఎ బిగ్ హ్యాండ్ ఒక మారు గట్టిగా కరతాల ధ్వనితో వారిని క్లోజ్ టు ద సాల్యూటింగ్ డైస్ వాజ్ కంటింజెంట్ నంబర్ టూ థర్డ్ బెటాలియన్ అండ్ కంటింజెంట్ కమాండర్ వాజ్ సురే రవీందర్ And contingent number three gets closest to the saluting dies. And the contingent number three is 12th Battalion Annaparthi. V. Tirupati, RI, is, is the contingent commander. Look at their headgear, their weapon, and the kamarband, adding beauty, valor, and pride to the air of the parade ground, the historic parade ground, which has seen number of contingents marching. Close Hard to them is 4th Battalion. ज द फोर्थ कंटिंजेंट एसपीएफ बी राजू इंस्पेक्टर इज द कंटिंजेंट कमांडर फोर्थ कंटिजेंट के आगे बढ़ने के बाद फिफ्थ कंटिंजेंट सिटी आर्म रिजर्व वेमेन जिसके कंटिजेंट कमांडर है श्रीमती जी श्रावानी सैल्यूटिंग डाइस से गुजरते हुए మహిళా శక్తికి ప్రతీకగా మహిళల ఆసక్తికి పతాకగా ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సేవల్లో మహిళా పోలీసులు ముందున్నారనేందుకు ఉదాహరణ జీ శ్రవణి కంటింజెంట్ కమాండర్గా ఉన్నారు రక్షిత కృష్ణమూర్తి ఐపీఎస్ గారు పర్యవేక్షణ చేస్తున్నారు Next. Seventh contingent is Bharat Scouts and Guides. The contingent commander is Lingam. The children take pride in marching as good as the seniors. Tomorrow's future in making. క్రమశిక్షణను జీవితంలో పద్ధతిని నేర్పేది స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రతి పాఠశాలలో ఉన్న బాలబాలికలు విద్యతో పాటు సహ విద్యా కార్యక్రమాలు విజేత కార్యక్రమాలు సాంస్కృతిక క్రీడాంశాలు అన్ని నేర్చుకున్నప్పుడే పరిపూర్ణమైన వ్యక్తిత్వం ఫుల్ పర్సనాలిటీ సాధ్యమవుతుంది అలాంటి క్లోజ్ టు ది ఎయిత్ మహాత్మా జ్యోతిబా ఫూలే बीसी वेलफेयर रेजिडेंशियल एजुकेशनल इंस्टीट्यूशन एंड कमांड कंट्रोल ऑफ मास्टर के चंदू और अब पुरजोश नाइंथ कंटिंजेंट ऑर्गेनाइजेशन फॉर काउंटर टेररिज्म ऑपरेशन ऑक्टोपस पुरजोश अंदाज में सैल्यूटिंग डाइ से गुजरते हुए इसके कंटिजेंट कमांडर है श्री माले मल्लिकार्जुन गौड़ ड्रेस्ड इन जेट ब्लैक कॉम्बैक गेयर वेपन्स रेडी విజన్ లేజర్ ఫోకస్ దే ఆర్ ది ఫార్మటబుల్ ఫోర్స్ దేర్ సైలెంట్ మార్ట్ స్పీక్స్ లౌడర్ దెన్ వర్డ్స్ ప్లీజ్ గివ్ ఏ బిగ్ హ్యాండ్ ఒకసారి అభినందనలు ఎంత చెప్పినా తక్కువే వారి కఠోరమైన శిక్షణ ఎంత కష్టంగా ఉంటుందో మనం ఊహించుకోగలం ఆల్ ఇండియా కౌంటర్ టెరరిస్ట్ ఆపరేషన్ రీల్స్ లో దేశంలోనే టాప్ త్రీలో ఉన్నారు మన ఆక్టోపర్స్ దేర్ వీ హ్యావ్ ద బ్యాండ్ బ్రాస్ అండ్ పైప్ యాడింగ్ మ్యూజిక్